అందరికీ నమస్కారం. ఈరోజు నాకు కలిగిన సంతోషాన్ని మీతో పంచుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. శ్రీ క్రోధి ఉగాది కవిత కం కదంబం ఈ పుస్తకంలో నా రచన కూడా ప్రింట్ అయింది. అది మీతో పంచుకుందామని చెప్తున్నాను. ఇక్కడ ఉన్నారు చూడు ఈ సారు, ఈ సారే ఈ ఈ పుస్తకం ప్రింట్ చేయించారు. ఇదిగో ఇక్కడ చూడండి, మారుతున్న ఉగాది పచ్చడి, నా పేరు ఫోన్ నంబర్ కూడా ప్రింట్ అయింది. ఇక కవిత చదువుతాను. అప్పట్లో అవ్వ తాత అడవిలో చెట్టు నీడ తాటాకుల గుడిస. తాత వ్యవసాయం చేసిందే లేదు. చుట్టూ చెట్టు చేమ పచ్చిక బయళ్ళు ఉండేవి. కోకిల గానం మామి చిగురు పోటీపడి వచ్చేవి. మామిడి పిందెలు, కొత్త చింతపండు, బెల్లం, వేపపూత అన్నీ అక్కడే దొరికేవి. అవే అవ్వ అందిపుచ్చుకొని కలగలిపి కొత్త కుండలో ఉగాది పచ్చడి చేసేది. ఆకుదొప్పల్లో పోసి తన వాళ్లకు ఇచ్చేది. జుర్రుకొని తాగుతూ అమృతం పోసిన దేవతల అవ్వను చూసేవాళ్ళు. ఇక నాన్న కాలం పరిశోధన పరిజ్ఞానం అంటూ నాన్న అడవుల్ని నరికి వ్యవసాయం చేయడం, భవనాలు నిర్మించడం మొదలుపెట్టాడు. సహజ వనరులు నశించడం మొదలయ్యింది. దొరికిన వాటితో నాన్న ఉగాది పచ్చడి చేసి అవ్వకు ఇచ్చాడు. రుచి మారిన ఉగాది పచ్చడి వైపు అవ్వ అదోలా చూసింది. హబ్బా, మీ కాలం కాదులే అమ్మా, దొరికిన వరకు సరుకులు తెచ్చి పచ్చడి చేశాను అంటూ అంతటితో అవ్వను తృప్తిపరిచాడు నాన్న. మనమడి కాలం అతి వేగంగా సమాజం మొత్తం యంత్రమయంగా మారిపోయింది. అడవులు, కోకిల గానం, మావి చిగురు అవి అంటే ఏంటో అనే స్థితికి వచ్చాము. ఉగాది సంబరాలు చేద్దామని బహుళ అంతస్తుల్లో అవ్వ హడావుడి పడుతుంది. నానమ్మ అలా కూర్చో, అన్నీ ఇలా జరిగిపోతాయి అంటూ మనవడు చరవాణి అందుకొని పుటపుటా వచ్చాడు. ఎవరెవరో వచ్చారు, ఏదేదో ఇచ్చారు, ఏమేమో చేశారు. ఇంటి అలంకరణ జరిగిపోయింది, ఇంట్లో పూజ జరిగిపోయింది. కృత్రిమ దొప్పల్లో ఉగాది పచ్చడి నింపి అవ్వ చేతిలో పెట్టాడు మనవడు. అవ్వ కిటికీలో నుండి చూస్తూ, ఇంకా నా కొడుకే నయం, నేల మీద కూర్చోబెట్టి ఉగాది పచ్చడి తాగించేవాడు. వీడైతే గాల్లో కూర్చోబెట్టి అదేదో నా చేతిలో పెట్టాడు. దీని రంగు వాసన మారింది, రుచి కూడా ఎలా ఉంటుందో అనుకుంటూ అవ్వ మనమడిచ్చిన ఉగాది పచ్చడి తాగే ప్రయత్నం చేస్తుంది. కాలాలు మారుతున్న కొద్దీ ఈ విధంగా పరిస్థితులు మారుతున్నాయని చెప్పడం నా ఉద్దేశం. Thank you.